ఏ ఓరా ఆగమైనాం. కంచెల దిక్కు పోయి, బావి దిక్కు పోయి కంచెల పోతున్నాం. అది ఎటు పోతుందో, ఎటవుతుందో. ఇక వాళ్ళ చూడు, చెట్లు చూడు, మొద్దులు చూడు, మొరన్లు చూడు.
ఫోన్ చేయరా పొడ పెద్ద.
పెదనాన్న ఫోన్ చేయరా పెదనాన్న, మరి బాయ్ ఎటు ఏం కథ, మేము తొగదప్పినామని చెయ్యరా. నిజం జోక్గా లక్కీ చెయ్యి. అయ్యో. మన ఏం చేద్దాము?
సంచులు వేసుకొని పోతారు బీఆర్ఎల్ ముందర.
తాతకన్నా ఫోన్ చేయరా మరి, తొవ్వ తప్పినామా తాత, మరి ఎటు వస్తావు ఏం కథ అని చేయరా. ఓల బాయ్ ఏమో.
అరే బాల్కో, ఎటు పోతున్నారా? పోతానన్నావు.
తాత కనిపించింది. అయిపోయింది. ఇది ఇదేనా బాయ్? ఇది కంచెలది. చూపినాను ఇదంతా. ఇదంతా దాటుకొని వస్తే కంచెలది, మా బాపుల్లది వరి పొలం. చూడండి, మహారాష్ట్రలో వేసిరంట మొగోళ్ళే, మంచిగా వేసిర్రు నాటైతే. ఇంకా ముందుకు బా. నాటైతే మంచిగా వేసిర్రు. 5,000కి ఎకరా వేసిరట. ఎవరికన్నా కావాలంటే చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కూడా అందరు వేయించుకుంటారు. 5,000కు ఎకరా. వాళ్ళే నారు పీక్కుంటారు, నాటేస్తారు, అంతా వాళ్ళే వేస్తారు. ఈ 4 ఎకరాల పొలము ఒక్క రోజు నరలనే, ఒక దినం నరలనే వేసిర్రట. చూడు, దగ్గర నుంచి చూపి బిడ్డ. సేమ్ మనం వేసినట్టే వేసిర్రు. ఇవాళకి 3 రోజులు అవుతుంది నారేసి. అదంతా చుట్టూ చూపించు. వాళ్ళని కూడా చూపిద్దాం. ఆ? చూడండి, వాళ్ళు కూడా వేస్తున్నారు. వేసే వాళ్ళని కూడా చూపిస్తాము. మా పక్క పొలం కూడా వేస్తున్నారు.
పదండి ప్లీజ్.
చుట్టూ చూపించుకుంటా పోయి పక్కడిపోయినాక చూపి.
అట్లా వెళ్తుంది కదా.
వెళ్తే ఇటు నుంచి మళ్ళీ మేము దేవుని దగ్గరికి వెళ్తాము. బావి దగ్గర చూద్దామని వచ్చింది. ఇక్కడ కుండ, ఈ కుండ చూపించిన. బావి దగ్గర నీళ్ళు ఉండే కదా, ఈ కుండలో పట్టుకుంటాం. బోరు పోసినప్పుడు పట్టుకొని మేము నీళ్ళు అయితే తాగుతాము. మా వాళ్ళకైతే మస్తు సంతోషం ఉంది బావి కాడికి వచ్చినామని. చాలా రోజులు అవుతుంది బావి కాడికి రాక. దగ్గర దగ్గర సంవత్సరాలే అవుతుంది మా బాపుల బావి కాడికి రాక.
అబ్బా అక్క.
అట్లని ఈ రోజు అయితే మేము వచ్చినాము. ఒడ్డు మీకు
లక్కీ.
మంచిగా మావాడు అయితే ఉరకకు ఉరకకు, కింద పడితే మూతి పండు రాదు. లక్కీ, మందు చల్లిర్రు అవి, అది ఊరే అలా చేతులు పెట్టకూరి. చూస్తారు కదా, ఇక్కడే ఒకసారి పోనీ. కట్ చేయకు. చూడుర్రి, ఇగో ఇదంతా మా బాపోళ్ళదే పొలము.
చుట్టూ వేసేదంతా మా బాపుల్లదే. ఇదంతా వాళ్ళే వేసిర్రు. నేను అక్కడ వేస్తుర్రు వాళ్ళు, వాళ్ళని కూడా చూపిస్తా. బీహార్ వాళ్ళు ఎట్లా వేస్తారో, వాళ్ళతో ఎట్లా మాట్లాడతామో. మాకైతే హిందీ రాదు, వాళ్ళకు తెలుగు రాదు. వాళ్ళైతే ఆడ వేస్తుర్రు, చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళైతే అందరు వేస్తుర్రు. దగ్గర నుంచి తీద్దామంటే నాకు కొంచెం భయం అవుతుంది.
జూమ్ చేయి, జూమ్ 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 చేయి.
ఇక జూమ్ చేసి అయితే తీస్తున్నా. ఎంత స్పీడ్గా వేస్తుర్రు, ఒకరికొకరు వేస్తూనే ఉన్నారు వాళ్ళ నాటు. వీళ్ళు మహారాష్ట్ర వాళ్ళట, నేను బీహార్ వాళ్ళు అనుకున్నా, బీహార్ వాళ్ళని మెన్షన్ చేసిన, కానీ మహారాష్ట్ర వాళ్ళట. వాళ్ళే నారు వీక్కుంటారంట, నారేస్తారట అంత వాళ్ళే. 5,000కి ఎకరా. చూడండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నా మా సైడ్ ఇట్లా నారేసేటోళ్ళను. చూడండి, అక్కడ దున్నేటోళ్ళు దున్నుతుర్రు, వీళ్ళైతే నాటేస్తుర్రు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదంతా మా పొలం, మేము వేసింది. మా నాన్న అంత దూరం నుంచి తిరుగుతుండు మా నాన్న.
అగ్గు.
ఇది మా పొలం. ఇక్కడ సైడ్ ఏమో మాది, ఇక మధ్యలో గెట్టు ఉంటుంది రోడ్డు. ఇదేమో వేరే వాళ్ళ పొలం అండి. ఇది దేవుని పొలమే. మేము కొంచెం కౌలుకు డబ్బులు ఇచ్చి వేసుకుంటాం. మేము ఇప్పుడు ఏ వాటి కూడా దగ్గర దగ్గర 10-15 సంవత్సరాలు అవుతుంది. అంతేనండి. వీడియో నచ్చితే చూడండి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా సెర్చ్ చేస్తే వీళ్ళ అడ్రస్ తెలుస్తుంది. చూస్తున్నారు కదా.
Thank you.
వస్తా వస్తా.
Thank you guys for watching.